భారతదేశం పాకిస్తాన్తో పోల్చుకుంటుంది, చైనాతో పోల్చుకోవాలి అని చెప్తే ఫస్ట్ వీడియోలోని చైనా కమ్యూనిస్ట్ దేశం అండి అన్నారు. పోన్లే కదా, ప్రజాస్వామ్య దేశం జపాన్తో పోల్చుకోండి అంటే జపాన్కి మతం లేదని అన్నారు. వంకలేనమ్మ డొంక ఎతికిందని చెప్పి ఏదో వంక ఉంకించుకుంటా ఇంకెన్ని సంవత్సరాలండి? నాకు తెలియకడుగుతాను, ఇంకెన్ని సంవత్సరాలు మనం పాకిస్తాన్ పెట్టుకొని ఏలాడుతాం? నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, స్వతంత్రం వచ్చిన కాడి నుంచి పంతొమ్మిది వందల నలభై నుంచి పాకిస్తాన్ బూచిగా చూపిస్తున్నాను. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అంతే, ఇటు బీజేపీ ప్రభుత్వం, ఇవి ప్రజలు కూడా పాకిస్తాన్ అది పనికి రాని దేశం అండి. చెప్తే అర్థం అవ్వట్లేదు ఎవరికైనా.
ఇతని మాటల గురించి నేను ఎప్పుడు కూడా రియాక్ట్ అవ్వలేదు. చాలాసార్లు చాలా రకాల తప్పుడు వాగుడు వాగాడు. కానీ ఇంతకుముందు ఇతని ట్రావెల్ వ్లాగ్స్ నేను చూసేదాన్ని. ట్రావెల్ వ్లాగర్ ట్రావెల్ వ్లాగర్లా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేశం గురించి మాట్లాడేటప్పుడు చాలా ఇన్ఫర్మేషన్ తీసుకొని మాట్లాడాలి. దేశాలన్నీ చూడితే నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు అనుకుంటున్నారు, కానీ గెయిన్ చేసిన నాలెడ్జ్ని ప్రాపర్ వేలో ప్రజెంట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. పాకిస్తాన్ పనికిమాలిన దేశం కాదు, అదొక రోగ్ నేషన్. ఐక్యరాజ్య సమితిలో డైరెక్ట్గా అదొక రోగ్ నేషన్ అని చెప్పగలిగిన దమ్ము మనకుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవ్వడు బూచీగా చూపించట్లేదు. బూచీగా వాడుకుంది, తెచ్చి సంకలో పెట్టుకుంది కాంగ్రెస్ వాళ్ళు. బీజేపీ వచ్చిన తర్వాత పాకిస్తాన్ పాకిస్తాన్ బూచీగా చూపించలేదురా. మొన్నటి పహల్గామ్ ఇన్సిడెంట్ వరకు కూడా వాళ్ళే చేశారు. పాకిస్తాన్ని పాకిస్తాన్ అనే ఒక పెద్ద పావుని కాంగ్రెస్ ప్రభుత్వమే పెంచి పోషించింది. అది అనకొండలాగా మారి ఇన్ని గుడ్లు పెట్టి పిల్లలు పిల్లలు పిల్లల్ని భారతదేశంలోకి ఎంటర్ చేసింది. ప్రతి సందు సందులో వీధి వీధుల్లో ఆ పాములు తిరుగుతూ ఉన్నాయి. అది బూచి కాదు, పామది, విషపామది.
నువ్వు బాగుపడే వాడితో కంపేర్ చేసుకుంటే నీ జీవితం బాగుంటది, సంకనాకిని పోయిన వాడితో కంపేర్ చేసుకుంటే నాకు తెలియకొడతాను.
ఎవడు కంపేర్ చేసుకుంటున్నాడు? ఎవడు కంపేర్ చేసుకుంటున్నాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశము విదేశాలతో ఎలాంటి స్నేహాలు మెయింటైన్ చేస్తుంది, ఎవరితో శత్రుత్వం మెయింటైన్ చేస్తుంది తెలుసుకోవాలి అంటే నీకు ఎక్కువ ఓపిక లేదనుకో, మన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారిని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయితే తెలుస్తుంది. మనం అమెరికాతో పోటీ పడుతున్నాం, అమెరికా పెట్టిన టారిఫ్ల్ని తొక్కి పడేస్తున్నాం, అక్కర్లేదని చెప్తున్నాము. మనము రష్యాతో స్నేహం కంటిన్యూ చేస్తున్నాం, రకరకాల దేశాలతో మనం వ్యాపారం చేస్తున్నాం. మొన్ననే ఫ్రెష్గా యూకేతో డీల్ కూడా చేసుకున్నాం విత్ జీరో టారిఫ్. మన దేశం విదేశాలతో స్నేహం అండ్ వాటి దగ్గర నుంచి వ్యాపారం చాలా గొప్పగా చేస్తుంది. ఎవ్వడూ పాకిస్తాన్తో కంపేర్ చేసుకోవట్లేదు.
అదంతా ఎందుకు? ఈ బ్రెజిల్ చూడండి, ఈ కొస నుంచి పది కిలోమీటర్లకి అభివృద్ధి చెందింది. వీళ్ళ జీడిపి ఎంత? టూ ట్రిలియన్. మన జీడిపి ఎంత? ఫోర్ ట్రిలియన్. మన జనాభా ఎంత? నూట ఇరవై కోట్లు. ఆ నూట నలభై కోట్లు. వీళ్ళ జనాభా ఎంత? ఇరవై కోట్లు. చూడండి,
ఎగ్జాక్ట్లీ. అక్కడ వాళ్ళ జనాభా ఇరవై కోట్లు కాబట్టే అభివృద్ధి చెందుతుంది. మంది నూట నలభై కోట్లు కాబట్టే మనకు అభివృద్ధి కష్టమవుతుంది. ఎందుకు అంటే మంది ఎక్కువైనప్పుడు మజ్జిగ పల్చనవుతుంది. ఇంత బేసిక్ కామన్ సెన్స్ లేకుండా ఎలా మాట్లాడుతున్నావు? ముప్పై మూడు కోట్ల ప్రజలు కేవలం అమెరికాలో ఉంది కాబట్టి అది రిచెస్ట్ కంట్రీగా ఉంది. నూట నలభై కోట్ల మంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు భారతదేశము మత ప్రాతిపదికన పాకిస్తాన్ ఇచ్చేసినప్పుడు ఈ భారతదేశంలో ఉండే ముస్లింలే పాకిస్తాన్ ముస్లింలకి సహాయం చేశారు, ఫుల్ టు ఫుల్ హెల్ప్ చేశారు. సగం మీరు అక్కడ దోచుకోండి, సగం మేము ఇక్కడ దోచుకుంటాము, మీరు అక్కడ బతకండి అని చెప్పేసేసి. ఇది ఇదిగో సర్దార్ పటేల్ ఒక మాట అన్నారు, ఏంటంటే అసలు పాకిస్తాన్ విడిపోవటానికి సహాయం చేసింది భారతదేశ ముస్లింలే, ఈరోజు మేము ఈ దేశానికి చాలా విధేయతగా ఉన్నాము అని వన్ నైట్లో మారిపోయాము నమ్మండి అంటే ఎలా నమ్ముతాము అని. నిజమే కదా. ఇక్కడ ఈ దేశంలో గనక ముస్లింలు ఎవ్వరూ లేకుండా మొత్తం ముస్లింలందరూ పాకిస్తాన్కి వెళ్ళిపోయింటే ఈరోజు ఈ రోజు కేవలం వంద కోట్ల మంది భారతీయులు మిగిలిన రిచెస్ట్ కంట్రీగా ఉండేది. ఇప్పటికీ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నీ ఇంటి పక్కన మీ అమ్మ వాళ్ళు ఉండే ఇంటి పక్కన కూడా పాములున్నాయి. ఇటు కరీంనగర్లో, ఖమ్మంలో, వరంగల్లో, మొన్న మొన్న బోధన్లో, చిత్తూరులో, మదనపల్లి దగ్గర బాంబులు పెట్టే ఎదవల్ని ఎన్ఐఏ వాళ్ళు కనిపెట్టారు. ఇంకెన్ని పాములు ఉన్నాయో, ఇంకెన్ని స్లీపర్ సెల్స్ ఉన్నాయో, భారతదేశం మొత్తం విస్తరించి పిచాచాల్లాగా ఉన్నారు. మేమెవ్వరూ కంపేర్ చేసుకోవట్లేదు అవినాష్. వాళ్ళే ప్రతి నిత్యం కాఫీర్లు కాఫీర్లు కాఫీర్లు, భారతదేశాన్ని హిందుస్థాన్ని పాకిస్తాన్ చేయాలి, హిందుస్థాన్ని పాకిస్తాన్ చేయాలి, జై పాలస్తీన్, జై పాకిస్తాన్, జై పాలస్తీన్. ఇక్కడ ఏ భారతీయుడు కంపేర్ చేసుకోవట్లేదు. భారతదేశం మీద ప్రేమ ఉన్న ఎవ్వడు కూడా కంపేర్ చేసుకోడు. దాంతో ఎలా తొక్కాలి అని ఆలోచిస్తున్నారు అంతే.
ఎంత డబ్బు, వీళ్ళు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు సస్యశ్యామలంగా ఎంత అభివృద్ధి చెందాయి. కార్లు వెళ్ళడానికి ఒక రోడ్డు, మనుషులు నడవడానికి ఒక రోడ్డు, సైకిల్ ఒకటే వెళ్ళడానికి ఒక రోడ్డు. మనం ఎప్పుడు అభివృద్ధి చెందుతాం? ఇంకెంత
నీలాంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళి వాటిని చూసి ఇలా కంపేర్ చేయడం మానేసినప్పుడు అభివృద్ధి చెందుతాము. అండ్ నీలాంటి వాళ్ళు ఈ దేశంలోనే ఉండి పని చేసుకొని ఈ దేశంలోనే ట్యాక్సీలు కడితే అప్పుడు అభివృద్ధి చెందుతాము. ఉన్న నేలనే తిట్టుకుంటూ, ఉన్న దేశాన్ని తిట్టుకుంటూ, కన్న తల్లి లాంటి దేశాన్ని అవమానించుకుంటూ ఇలా కూర్చుంటే ఎవడూ అభివృద్ధి చెందడు. చైనాతో కంపేర్ చేసుకుంటే చైనా వాడు విదేశాల్లో వెళ్ళి చదువుకొని వచ్చి మళ్ళీ వాడి దేశం వచ్చి వాడి దేశంలోనే పనిచేస్తారు. భారతీయులు ఏం చేస్తున్నారు? విదేశాల్లో చదువుకొని అక్కడే ఉండిపోతున్నారు. ఇంకా ఉన్నవాళ్ళు దేశాన్ని తిట్టుకుంటూ, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటూ, ట్యాక్సీలు ఎగదొబ్బుకుంటూ, ఎవరికి వాళ్ళు ఫ్రీ స్కీముల కోసం ఎదురు చూసుకుంటూ, భారతదేశాన్ని ఎక్కడ పడితే అక్కడ డర్టీగా చేసుకుంటూ, ప్రతిదీ ప్రభుత్వమే క్లీన్ చేయాలి. మనం పేపర్లు వేస్తాము, చెత్త వేస్తాము, పెంటేస్తాము, మొత్తం వేస్తాము, కానీ ప్రభుత్వ ఉద్యోగులు వచ్చి క్లీన్ చేయాలి అని కూర్చుంటే భారతదేశం ఎలా డెవలప్ అవుతుంది? అవ్వదు. ప్రతి ఒక్కడు పనిచేయడం నేర్చుకోవాలి. అండ్ ప్రభుత్వానికి ట్యాక్సులు సక్రమంగా కడితే అప్పుడు డెవలప్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలాంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళినప్పుడు ఇలా రోడ్లు చూడు, ఇలా సైకిళ్ళు చూడు, ఇలా అది చూడు, ఇలా ఇది చూడు, అని కంపేర్ చేయడం మానేసేయాలి. ఏ దేశమేగినా ఎందుకాలీడినా పొగడరాని తల్లి భూమి భారతిని నిలపరాని జాతి నిండు గౌరవము. ఒకవేళ మన దేశంలో ఏమన్నా సమస్యలు ఉంటే మన దేశంలో కూర్చొని, ఇక్కడ నీ ఇంట్లో కూర్చొని సొంత భారతదేశంలో ఇదిగో ఈ కష్టాలు జరుగుతున్నాయి, వీటిని రెక్టిఫై చేసుకుంటే చాలా బాగుంటుంది, నా వంతుగా నేను ఈ భారతదేశానికి ఇలా కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేవాడికి మాత్రమే భారతదేశం గురించి హక్కు ఉంటుంది. ట్యాక్సులు కడుతున్నా ట్యాక్సులు కడుతున్నా అంటే సరిపోదు. భారతదేశం గురించి తప్పుగా మాట్లాడడం ఫస్ట్ ఆఫ్ ఆల్ మానేయాలి. బ్రెజిల్ డెవలప్ అయితే ఎవడికి కావాలి? ఎవడికి కావాలి బ్రెజిల్ డెవలప్ అయితే? ఈ దేశం కూడా డెవలప్ అవుతుంది. ఈ దేశంలో ఈ పదేళ్లలో ప్రజలు ఎన్నడూ చూడని డెవలప్మెంట్ చూస్తున్నారు, అన్ని రకాలుగా డెవలప్మెంట్ చూస్తున్నారు. జీడిపి పెరగడం అంటే ఒక్కటే కాదు, దాంతోపాటు భారతదేశంలో పావర్టీ లైన్ అనేది క్లియర్గా వెళ్ళిపోయింది. స్లోగా స్లోగా అవుతుంది. అరవై ఐదు సంవత్సరాల చెత్తని క్లియర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇక్కడ ఏ కొత్త అమెండ్మెంట్ తీసుకొచ్చినా, ఏ కొత్త లా పాస్ అయినా సరే రోడ్ల మీద ఎక్కి ధర్నాలు చేయడము, అగ్గిలు పెట్టడము మానేసేయాలి. ఈ ఈ మత అప్పీజ్మెంట్ పాలిటిక్స్ ఉన్నాయి చూడండి, బుజ్జగింపు చర్యలు, వాటిని మానేస్తే డెవలప్మెంట్ అవుతుంది. మాకు అబ్దుల్ కలాం లాంటి ముస్లింలు కావాలి, అంతే తప్ప అన్వేష్ లాంటి దేశాన్ని తిట్టుకుంటూ కంపారిజన్ చేసుకుంటూ ఉన్నారు అని ఎవ్వడు పాకిస్తాన్తో కంపారిజన్ చేసుకోవట్లేదు. సీరియస్గా చెప్తున్నాను, మన దేశం గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా పబ్లిక్ ప్లాట్ఫామ్స్ మీద మాట్లాడాలి. మీ సొంత అభిప్రాయాలు ఉంటే మీ ఫ్రెండ్స్ దగ్గర, మీ ఇళ్ళ దగ్గర, లేకపోతే మీ అభిప్రాయాలకు తగ్గట్టుగా ఉండే మీ జనాలతోనూ పర్సనల్ మీటింగులు పెట్టుకొని మాట్లాడండి. చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే పొజిషన్లో ఉండి ఇలాంటి నెగిటివ్ ప్రాపగాండాని జనాలకి ఎక్కించి ద్వేషించే వాళ్లకు మరింత ద్వేషాన్ని ఈ దేశం మీద, ఈ నాయకుల మీద పెంచొద్దు. నాలుగు వీడియోలు చేసి పాపులారిటీ రాగానే దేశం గురించి ప్రతి వాడు మాట్లాడడానికి సిద్ధమైపోతాడు. అసలు ఏం తెలుసు భారతదేశం గురించి నీకు? ఏం తెలుసు పాకిస్తాన్ గురించి నీకు? ఎవడు కంపేర్ చేస్తున్నాడు? ఎక్కడ కంపారిజన్ ఉంది? భారతదేశం విదేశాలతో ఎలాంటి సంబంధాలు పెట్టుకుంటుంది అన్నది మనకు ఒక బెస్ట్ విదేశాంగ శాఖ మంత్రి ఉన్నారు, జయశంకర్ ఆయన పేరు. ఆయన ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, డిప్లొమసీ ఎలా చేస్తున్నారో తెలిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఇలాంటి వీడియోలు చెయ్యనే చెయ్యవు. పాకిస్తాన్ని తొత్తులా పెట్టుకుంది అమెరికా. పాకిస్తాన్ని ఒక రకంగా ఎగదోసేది కూడా అప్పుడప్పుడు అమెరికానే. ఇక్కడ మనం అమెరికాకు కూడా భయపడట్లేదు, కేవలం డిప్లొమసీ మెయింటైన్ చేస్తున్నాము. అండ్ ఎస్, పాకిస్తాన్ మా శత్రు దేశం. వాళ్ళతో ఎప్పుడు ప్రతి నిమిషం ప్రతి భారతీయుడు అలర్ట్గానే ఉండాలి. పాకిస్తానోని అంత తక్కువ అంచనా వెయ్యకే. పాకిస్తానోడు ప్రతి చోట పాకి పాకి ఉన్నాడు. వాడు రేపొద్దున నీ ఇంటి పక్కన ఉండొచ్చు, నీ ఇంటి మీద బాంబు వేయచ్చు, లేదా నీ ఇంటి ఆడపిల్లని లవ్ జిహాద్ చేయటానికి సపోర్ట్ కూడా చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, నా దేశం గురించి ఎవడైనా మాట్లాడేటప్పుడు, దట్టు పాకిస్తాన్తో కంపేర్ చేసి మాట్లాడేటప్పుడు నోరు, నాలుక, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. లేకపోతే నాలుకలు చీరేయాల్సి వస్తుంది.